చేయాలి. కాబట్టి వాళ్ళు వీళ్ళు చర్చలు చేసి ఒక శాంతియుత వాతావరణంలో చర్చలు చేసి శాంతిని మనం కాపాడాలి.
అంటే మెయిన్గా అంటే గత కొద్ది ఇవాళ కూడా శాంతి చర్చలు జరిపారు. సో మళ్ళీ ఇప్పుడు శాంతి చర్చలు జరుపుతామంటున్నారు. సో ప్రభుత్వం దానికి ఒప్పుకునే పరిస్థితి ఉందా?
పరిస్థితి ప్రభుత్వం ఎందుకు ఒప్పుకోదు?
అంటే డిమాండ్స్ని ఒప్పుకుంటుందా?
అట్లా శాంతి చర్చలకు ప్రభుత్వం ఎందుకు ఒప్పుకోదు? వాళ్ళు వాళ్ళు మానవులు కాదా? వాళ్ళకు హృదయం లేదా? వాళ్ళ కన్నబిడ్డలు లేరా? వాళ్ళ కన్నతల్లి లేదా? హృదయం ఉన్న ప్రతి మనిషి శాంతిని కోరుకుంటాడు. ప్రతి మంచి మనిషి శాంతిని కోరుకుంటాడు. మనమేమంటున్నాం? మనం ఎవరు చావద్దని కోరుతున్నాం. మేము శాంతి కమిటీ అంటే ఏం కోరుతున్నాం? మేము ఎవరూ చావద్దు, దళితులు చావద్దు, గిరిజనులు చావద్దు, ఒక పోలీస్ కానిస్టేబుల్ చావద్దు, ఒక ఎస్ఐ చావద్దు, మావోయిస్టులు చావద్దు, ఎవరు చావద్దని కోరుతున్నాం మేము. ఫలానా వాళ్ళు చావాలా ఫలానా వాళ్ళు చావద్దని కోరుతలేం మేము. ఏ ఒక్క మనిషి ప్రాణం పోవద్దని కోరుతున్నాం. ఎందుకంటే ప్రాణం విలువ చాలా గొప్పది. ప్రాణం పోతే మళ్ళీ రాదు, ఏది పోయినా మళ్ళీ వస్తుంది. కాబట్టి ఆ ప్రాణాన్ని కాపాడడానికి దానిలో ఇటు ఇటు maoist నాయకులు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ నాయకులు, మంత్రులు, ప్రతి ఒక్కరూ ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్సు ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాలి.
అంటే ఓవైపు ఇటు కేంద్ర ప్రభుత్వం ఏమంటుందని అంటే రెండు వేల ఇరవై ఆరు వరకు మావోయిస్టులు అనేటోళ్ళని లేకుండా చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అది వాళ్ళ నిర్ణయం. వాళ్ళ వాళ్ళు ఏం చేస్తారన్నది మనకెట్లా తెలుస్తుంది. వాళ్ళు రెండు వేల ఇరవై ఆరు వరకు మావోయిస్టులు లేకుండా చేస్తామని ఎప్పుడు చెప్పారు? వీళ్ళు సాయుధులైనప్పుడు చెప్పారు. వీళ్ళు సాయుధులైనప్పుడు చెప్పారు. అంటే వీళ్ళు కూడా యాక్షన్లో ఉన్నప్పుడు చెప్పారు. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు? మేము యాక్షన్లోకి రాము, అంటే మేము ఆయుధాలు వాడము అంటున్నారు. మీరు శాంతియుత వాతావరణం కల్పిస్తే మేము ఆయుధాలు వాడము, అంతకంటే ఇంకేం కావాలండి? మీరు శాంతియుత వాతావరణం కలిగిస్తే, అంటే ఫోర్సెస్ని విత్డ్రా చేసుకుంటే, మీరు ఎలాంటి ఒక మీరు కూడా అంటే ఆపరేషన్స్ చేయకపోతే మేము ఆయుధాలు వాడమంటున్నారు. సో వాళ్ళు ఆయుధాలు వాడకపోతే, వీళ్ళు ఆయుధాలు వాడకపోతే అక్కడ గిరిజనులు క్షేమంగా ఉంటారు, ఆడబిడ్డలు క్షేమంగా ఉంటారు.
అంటే ఇక్కడ మధ్య భారతంలో ఉన్న భూములను అంటే అక్కడున్న ఖనిజ సంపదను లాక్కోవడానికే ఈ ఇక్కడ మావోయిస్టుల పైన అంటే అక్కడున్న ఆదివాసుల పైన కాల్పులు జరుగుతున్నాయని చెప్పేసి అంటున్నారు.
అది అది వీళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు చేస్తున్న ఆరోపణ. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మాకెట్లా తెలుస్తుంది? అక్కడ ఉన్న ఆదివాసీలు చేస్తున్న ఆరోపణ అది. కానీ ప్రభుత్వం చెప్పాలి మరి, ఆన్సర్ కరెక్ట్ అవునా కరెక్ట్ కాదా ఏంటి చెప్పాలి.